Milkybeauty Tamannaah Bhatia Bollywood నటుడు vijayvarma కొంతకాలం పాటు డేటింగ్ చేసిన సంగతి తెలిసిందే. రేపో మాపో పెళ్లి చేసుకుంటారని అంతా అనుకుంటున్న సమయంలో ఈ జంట విడిపోవడం ఇండస్ట్రీని, అభిమానులను షాక్కి గురిచేసింది. వీరిద్దరి మధ్య మనస్పర్ధలకు కారణం ఏంటి అనే దానిపై చిత్ర పరిశ్రమలో నిత్యం ఏదో ఒక గాసిప్ వస్తూనే ఉంది. మరోవైపు తమన్నాతో breakup తర్వాత దంగల్ ఫేమ్ నటి ఫాతిమాతో vijayvarma డేటింగ్ చేస్తున్నారని గాసిప్స్ viral అవుతున్నాయి. తాజాగా ఈ వ్యవహారంపై తమన్నా భాటియా స్పందించారు. ఫాతిమాతో విజయ్ డేటింగ్ చేస్తుండటంపై మీ అభిప్రాయం ఏంటి అని యాంకర్ ప్రశ్నించగా తమన్నా స్పందించారు. విజయ్తో తాను విడిపోయి చాలా రోజులైందని, అలాంటి సమయంలో ఎవరు ఎవరితో తిరిగితే నాకేంటని కుండబద్దలు కొట్టారు తమన్నా భాటియా. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు bollywood వర్గాల్లో hot టాపిక్గా మారాయి. ఇదిలా ఉండగా తమన్నా ప్రస్తుతం హీరోయిన్గా కంటే స్పెషల్ సాంగ్స్తోనే బిజీగా ఉన్నారు. తాజాగా తన కెరీర్లోనే సంచలన నిర్ణయం తీసుకున్నారు తమన్నా. bollywood లో horror bold franchise raginimms సిరీస్లో హీరోయిన్గా milkybeauty నటించనున్నారని బీటౌన్ టాక్. గతంలో sunnyleone, కైనాజ్ మోతివాలాలు bold గా ఈ మూవీస్లో నటించారు. తాజాగా ఇప్పుడు తమన్నా భాటియా నటించబోతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.